హాయ్ హలో అండి. ఆచార్య సద్బోధన చెప్పుకుందాం. ప్రార్థన అంటే నోటితో అనేది కాదు, లోపల లోపల అనుకునేది కాదు, మనసుతో చేయాలి ప్రార్థన. ప్రార్థన మనసులో మొదలిన మొదలినప్పుడు ప్రేమ జాలువారాలి. ఆర్ద్రమైన మనసుతో భక్తి వెల్లువై కన్నీరు కాల్వలు కట్టాలి. గుండెగూడులో నుంచి చీకటి పారిపోవాలి, దివ్యకాంతితో నిండిపోవాలి. ఆ దివ్య ప్రభువు స్మృతితో ఆయన కురిపించే కరుణామృత కాంతి వర్షంతో నీ చిన్ని గుండె పులకించి నిండిపోవాలి, పండిపోవాలి. నీ భవరోగాలకు, నీ మనసు గాయాలకు, నీ తీరని కోర్కెల బాధలకు ఏ మందు వేయాలో ఆయనకు తెలుసు. తీపి మందే కావాలని మారాము చేయకు. ఏదిచ్చినా స్వీకరించే దాసునిగా ఆ విశ్వప్రభువుని ముందు వినమ్రతతో మోకరిల్లు. నీ పాత్ర, నీ గుండె పాత్రను ఆయన ముందు ఖాళీగా ఉంచడం వరకే సుమా. ఇది కావాలి అని యాచించకు, ఇదే ఇమ్మని సూచించకు. ఆయన ఏది అనుగ్రహిస్తే అదే మహద్భాగ్యం అనుకో. అదిగో ఆ దివ్యభావనే ఒక కాంతి పుంజమై నీ గుండె గిన్నె నిండిపోతుంది. ఒళ్ళంతా పులకరించేలా ఆ దివ్యత్వం నిండడమే కాదు, పొంగి పొరలుతుంది, నీ చుట్టుపక్కలకు వ్యాపిస్తుంది. అదే ఆలోచన, అదే ఆలాపన, అదే ధ్యాస, అదిగో అదే ధ్యానం, అదే ప్రార్థన. ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వీడియో నచ్చితే లైక్ చేయండి.